Parishkara Margam యంత్ర మంత్ర నవరత్న వాస్తు మూలిక రుద్రాక్ష జ్యోతిష్య హస్త సాముద్రిక శాస్త్రములచే Parishkara Margam. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం క్లీం గం గం గణేశాయ నమః. వర వర వరద సర్వజన యజమానే స్వ యజమానే స్వ యజమానే స్వ. ఓం ఉచ్ఛిష్ట మహాగణపతి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం సౌం గ్రాం దత్తాత్రేయాయ నమః. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం క్రీం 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 ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి సర్వజన మోచమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి ఆకర్షయామి ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి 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 ఆకర్షయామి. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ సద్గురు సచ్చిదానంద సాయినాథ్ మహారాజ్. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం మాతృదేవో భవ, ఓం పితృదేవో భవ, ఓం ఆచార్య దేవో భవ, ఓం గురుదేవ దత్త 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 దత్త.
ఓం గురుదేవ దత్త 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 దత్త. నేను మీ సాయి దత్తానందను, మంత్ర యంత్ర తంత్ర రుద్రాక్ష మూలికా శాస్త్రజ్ఞుడు. గత నలభై రెండు సంవత్సరాలుగా ఈ శాస్త్రాల మీద అన్వేషణ చేసుకుంటూ పది మందికి సేవ చేయాలనే సంకల్పంతో చేస్తున్నాం. భార్యాభర్తలు విడాకులు, భార్యాభర్తల గొడవలు, సంతానం లేకపోవడము, మళ్ళీ వచ్చి విదేశాలకు పోదామంటే పిల్లలకు కాకపోవడము, ఉద్యోగ ఉద్యోగాలు రాకపోవడము, సంతానం కాకపోవడము, పిల్లలకు పెళ్ళిళ్ళు కాకపోవడం, కుజదోషం, నాగదోషం, పితృదోషం అని, కాలసర్పదోషం అని ఇలాంటి వాటి మీద రెమెడీలు తాంత్రికంగా ఇస్తుంటా నేను. ఆ రెమెడీల ద్వారా చిన్న చిన్న ఆ రెమ్ చిన్న చిన్న రెమెడీల ద్వారా ఎక్కువ డబ్బు ఖర్చు కాకుండా రెండు మూడు వందలతోటి వాళ్ళు రెమెడీ చేసుకుంటాడు చెప్తుంటా.
దాంతో రిజల్ట్ వస్తుంటుంది హండ్రెడ్ పర్సెంట్. ఏం లేదు, ఇప్పుడు నేను ఒక కుజదోషం ఉంది అనుకో, కుజదోషానికి ఆ కుజుడి విగ్రహం మీద నీకు అందులు పోయాలి, ఆరెంజ్ కలర్ బట్ట వేయాలి, టెంకాయ కొట్టి దండం పెట్టుకొని రావాలి. మంగళవారం నాడు మొలకలు తీసి ఆవుకు మొలకలు పెట్టేసేయాలి. ఇది కుజదోషం నివారణ అయిపోయింది, కథం. ఇలాంటివి చెప్తుంటాను నేను చిన్న చిన్నవి. అటు అందుకని మీరు నన్ను కలవాలనుకుంటే సోమవారం మంగళవారం హాలిడే ఉంటుంది, మిగతా రోజులలో ఎప్పుడైనా కలవచ్చు. పొద్దున తొమ్మిదిన్నర నుంచి సాయంత్రం ఐదున్నర దాకా నేను మీకు అందుబాటులో ఉంటా, వచ్చి కలవచ్చు. అయితే ఈ జాతకం చూపించుకోవాలంటే ఫీజు ఉంటుంది. ఆ జాతకం లేకుండా మామూలుగా కలవాలంటే ఫీజు ఉండదు. ఓ ఐదు నిమిషాలు అట్లా కలిసి మాట్లాడుకొని పోవచ్చు. జాతకం చూపించుకోవాలంటే మాత్రము ఫీజు ఉంటుంది. నలభై నిమిషాలు మీ జీవితం లక్షణాలు, మీ జీవితంలో మీకు ఏమేం ప్రాబ్లంలు ఉన్నాయి, మీకు జీవితానికి ఏం ఆశయం ఉన్నది, ఆ ఆశయం ఎందుకు నెరవేర్తలేదు, వీటి మీద నేను అన్వేషణ చేసి కూర్చొని తర్జన భర్జన చేసి మీతోటి ఆ రెమెడీ ఇస్తుంటారు. రావు రాయో రత్నము, ఓ తాయితనో, మళ్ళీ వచ్చేసి ఓ యంత్రము మంత్రము ఏదో ఒకటి చేసి అది ఫలితం వచ్చేయడానికి ప్రయత్నం చేస్తా. దత్తాత్రేయుని అనుగ్రహంతో ఇప్పటి వరకు అయితే ఈ ఫెయిల్ కాలేదు. ఆ దత్తాత్రేయ అనుగ్రహం ఆయన ఇచ్చిన నా దివ్యశక్తితోటి మీకు చేస్తుంటా, మీకు ఫలితం వస్తుంది హండ్రెడ్ పర్సెంట్. రండి, నన్ను కలవండి. అయితే మంగళవారం సోమవారం మాత్రం హండ్రెడ్ పర్సెంట్ హాలిడే ఉంటుంది, స్ట్రిక్ట్గా మీరు రావచ్చు. అయితే ఈరోజు శీర్షిక ఏంటంటే వారాహి. వారాహి ఈ వారాహి శక్తిపీఠాలలో ఈమె ఒకటి వారాహి. ఈ వారాహి ఏంటంటే ఈమె ఈ దశమా విద్యలలో వస్తుంది ఈమె. అయితే ఈ వారాహి ఏంటంటే ఈమె వరాహము యొక్క ముఖం ఉంటుంది. ఈ వరాహం ముఖం ఎందుకున్నది అనేది అంటే ఈ వారాహి వర వరాహావతారం ఏదైతుందో ఆయన భార్యనే వారాహి. అయితే ఈ వారాహి ఏదైతుందో ఈమె జూమ్ చేయి, ఈమె బాగా ఫలితాలు ఇస్తుంది. ఈమె తాంత్రిక శాస్త్రంలో కూడా వస్తుంది. ఈమె ఈమె మంత్రం వచ్చేసి ఓం క్రీం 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 వారాహి ఆకర్షయామి ఆకర్షయామి. ఈమె మంత్రం చేసుకోండి. ఈ యంత్రం ఈ విగ్రహం ఏంటంటే ఇప్పుడు ఇది కొందరు భయపడుతున్నారు చిన్న చేయించిన, అసలు అయితే ఈ విగ్రహం ఏది, ఇది వచ్చేసి ఇంత ఉండాలి. దీన్ని థమ్సప్ అంటారు. ఈ థమ్సప్ అంటే ఈ చిటికనేలు గీదే అనుకుంటారు కొందరు, తంబ అంటే ఇది కాదు, ఇంత ఉండాలి, ఇంత లావు ఉండాలి. నేను ఇక కొంతమంది భయపడుతున్నారని ఈ సైజ్ చేయించిన. ఇది పంచలోహాలు ఉంటుంది, దీంట్లో వెండి బంగారం అన్నీ కొంచెం కొంచెం కలుస్తుంది, దీంట్లో కంచు ఇత్తడి ఇవన్నీ కలుస్తాయి. ఇది పెట్టి పూజ చేయాలి. ఎప్పుడైనా వారాయి కానీ ఏ దేవుడిదైనా కానీ మనము విగ్రహారాధన చేయాలి. ఫోటోల ఆరాధన ఇక్కడ రాయలేదు. విగ్రహారాధన చేస్తే దీంట్లో కాస్మిక్ పవర్ అనేది మనకు తెలుస్తుంది. తాంత్రికము ఎవరైనా చేతబడి చేసినా కానీ, మళ్ళీ వచ్చేసి పిల్లలు కాని వాళ్ళకు, పెళ్ళిళ్ళు కాని వాళ్ళకు, ఈ బ్లాక్ మ్యాజిక్ ఇవన్నిటి మీద ఈ విగ్రహం మన ఇంట్లో ఉన్నట్టయితే ఈమె రోజు అభిషేకాలు తానాలు చేయమని ఏం అడగదు. ఇంత చీమలకు చక్కెర పెట్టుండి చీమలకు వేసేయండి, దండం పెట్టుకోండి, అగరబత్తి చూపించండి, హండ్రెడ్ పర్సెంట్ మీకు ఫలితం వస్తుంది. కావాలనుకుంటే నేను ఆన్లైన్ కూడా పంపిస్తాను. జై గురుదత్త.